ఒకటే, మొత్తం మీరంతా ఒకటే. మీ యజమాన్యమే అంతా ఉన్నోళ్ళ తరపున మాట్లాడండి, ఉన్నోళ్ళ తరపున మాట్లాడండి. మీరు పేదవాళ్ళని చంపేయండి, పేదవాళ్ళని చంపేయండి సార్. మీరు వచ్చి దగ్గర నుంచి మీరు గుర్తు పెట్టుకోరు, మీ కడుపు నింపుకోండి మంచిగా. పేదవాళ్ళని అర్థం చేసుకోండి, మాకు తెలుస్తుందే కదా, మాకు తెలుస్తుందే కదా. పోయిండ్రు, పాపను చంపేసిండ్రు, తర్వాత తెచ్చి ఊరేసుకున్నదని చెప్తుర్రు అంతే. మొత్తం చేసింది మాత్రం హాస్టల్లోనే జరిగింది సార్. ఇది పాప మాత్రం ఏం చేసుకోలేదు.
బయట జరిగితే ఏమన్నా ఇది కదా, బయట అవును, బయట జరిగితే ప్రాబ్లం ఉంటుంది కదా.
చిన్న ప్రాబ్లం ఉందా మా పాప చిన్న ప్రాబ్లం ఉన్నా మాకు చెప్తుంది సార్, కంపల్సరీ చెప్తుంది.
చెప్తుంది చెప్తా కంపల్సరీ.
ఎటువంటి ఇష్యూ ఉన్నా మాకు చెప్తుంది. స్కూల్ టాపర్ మా పాప.
ఈడ మా
మీ డిమాండ్ ఏంటి? మీకు ఏం న్యాయం చేయాలి?
మా డిమాండ్ ఏం లేదు, మా పాప మాకు కావాలా అంతే.
ఏం లేదు, మా కావాలి డిమాండ్ ఏమున్నది?
మా పాప మాకు కావాలా.
మేము లక్షలు కూలి చేసి లక్ష లక్షన్నర రూపాయలు నేను కట్టినా కూలి చేసి,
ఇటువంటి మాట్లాడు.
కూలి చేసి నేను లక్ష లక్ష పదిహేను వేలు హాస్టల్కి ఫీజు కట్టేసిన, మళ్ళీ జాయినింగ్ ఫీజు చేసిన, అన్ని కట్టిన. కూలి చేసే చేస్తున్నాం మేము. మా భార్యకి ఇట్లా కూలి చేస్తాం, మేము ఇట్లా కూలి చేసి ఆమెకి ఎప్పుడు కావాలో ఐదు వందలు వెయ్యిలో.